హాయ్ ఫ్రెండ్స్, మెయిన్గా ఈరోజు వచ్చేసరికి మనం ఒక కాంబినేషన్ ప్లాన్ అంటే 2-3 పాలసీస్ ఏవైతే రకరకాలు ఉంటాయో అది ఏ విధంగా కస్టమర్స్ రిలేటెడ్గా బెనిఫిట్ ఉంటుంది, అదేవిధంగా చిల్డ్రన్స్ రిలేటెడ్గా వాళ్ళ చైల్డ్స్ ఎడ్యుకేషన్ పర్పస్లో అలాగే మ్యారేజ్ పర్పస్లో కూడా ఆ పాలసీలు ఏ విధంగా ఉపయోగపడతాయి, వాళ్ళకి ఇంపార్టెంట్ రిలేటెడ్గా వాళ్ళకి ఈ పాలసీస్ అనేది ఏ విధంగా వీళ్ళు ఆ అమౌంట్ని యూజ్ చేసుకోవచ్చు, యూటిలైజ్ చేసుకోవచ్చు. ఈ కాంబినేషన్ అనేది ఒక స్మాల్ సమ్ అష్యూర్డ్ నుంచి చెప్పుకోవడం జరుగుతుంది. సో ఈ సమ్ అష్యూర్డ్ అనేది వాళ్ళకి ఏ విధంగా అయితే ఈ ప్లాన్ కాంబినేషన్ అంటే పెద్ద పాలసీనే ఒకే పాలసీ ఇచ్చేసే కన్నా రెండు పాలసీలు కాంబినేషన్ ఏ విధంగా ఇవ్వచ్చు, ఈ కాంబినేషన్ వల్ల వాళ్ళకి ఏ విధంగా అయితే ఈ అమౌంట్ అనేది యూటిలైజ్ అవుతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇలాంటి కాంబినేషన్ పాలసీస్ను కూడా కస్టమర్స్కి మెయిన్గా ఇవ్వటం ఇంట్రెస్ట్గా చూపించండి. కంపల్సరీగా వాళ్ళు కట్టే ఇయర్లీ ప్రీమియం ఒక పాలసీ మీద పెద్ద పెద్ద పాలసీలు కట్టే వాళ్ళైనా సరే చిన్న పాలసీలు కానీ ఈ కాంబినేషన్ పాలసీల వల్ల వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. సో ఈరోజు ఈ కాంబినేషన్ ప్లాన్ గురించి అయితే తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. మెయిన్గా LIC రిలేటెడ్గా గమనించుకుంటే Life Insurance Corporation of India నుంచి ఈ కాంబినేషన్ ప్లాన్స్లో రిటర్న్స్ అనేది వీళ్ళ లైఫ్లో రిటర్న్స్ అనేది గెయిన్ చేయటం. లైఫ్ ఇన్సూరెన్స్ అంటేనే జీవిత బీమా, వీళ్ళ జీవితానికి సంబంధించి బీమా చేయటం. అది చైల్డ్కి చేయొచ్చు, అదేవిధంగా ఫ్యామిలీలో ఉన్న అడల్ట్స్కి ఎవరైతే ఫాదర్ అండ్ మదర్ ఉంటారో వాళ్ళు కూడా ఈ పాలసీలు తీసుకొని చైల్డ్స్కి ఉపయోగపడేటట్టుగా ఉపయోగించుకోవడానికి కూడా ఆస్కారం ఉంది. ఇక్కడ ప్రపోజర్ డీటెయిల్స్ గమనిస్తే ఒక రాగ్ అనే కస్టమర్ రిలేటెడ్గా అతని ఏజ్ వచ్చేసరికి 30 ఇయర్స్ అనేది మెన్షన్ చేయడం జరిగింది. సో సమ్ అష్యూర్డ్ వచ్చేసరికి 10 lakhs, అంటే ఇది ప్లాన్ కాంబినేషన్ ప్రకారం 10 lakhs sum assured ఒక 2 పాలసీని అయితే తీసుకోవడం, అంటే 5 lakhs and 5 lakhs sum అష్యూర్డ్తో 10 lakhs ప్లాన్ కాంబినేషన్ అయితే తీసుకోవడం జరిగింది. టర్మ్ వచ్చేసరికి 70 years, premium paying term వచ్చేసరికి 21 ఇయర్స్. అలాగే ADDB rider కంపల్సరీగా మెన్షన్ చేయాలి. అప్ టు 10 lakhs వరకు అయితే కవరేజ్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ కనుక గమనించినట్లయితే ఈ కాంబినేషన్లో మంత్లీ వచ్చేసరికి ఈ కాంబినేషన్ ప్లాన్కి 7,730 రూపీస్ పడుతుంది. అలాగే 23,000 క్వార్టర్లీ, హాఫ్ ఇయర్లీ వచ్చేసరికి 45,777 రూపీస్. అలాగే ఇయర్లీ పేమెంట్ వచ్చేసరికి 90,000 రూపీస్. అలాగే సెకండ్ ఇయర్ ఆన్వర్డ్స్ GST shortage అవటం వల్ల తగ్గుతుంది కాబట్టి దాని రిలేటెడ్గా షార్ట్ ప్రీమియం అయితే తగ్గడం జరుగుతుంది. అదేవిధంగా 88,000 రూపీస్ ఇయర్లీ పేమెంట్ అయితే చేయటం జరుగుతుంది. టోటల్ ప్రీమియం వచ్చేసరికి 12,08,213 రూపీస్ కట్టడం జరుగుతుంది. టోటల్ రిటర్న్ వచ్చేసరికి 10,33,000 రూపీస్. ఇదేంటా ఇక్కడ గమనించినట్లయితే ప్రీమియం ఎక్కువగా ఉంది, మనకు వచ్చే రిటర్న్ తక్కువ ఉంది, దీనివల్ల బెనిఫిట్ ఏంటి అని మీరు అనుకోవచ్చు. ఎందుకంటే దీని గురించి మీరు ఆలోచించవచ్చు. ఎందుకంటే ఎవరైనా సరే రిటర్న్ ఎక్కువ రావాలి ప్రీమియం కన్నా కూడా, కానీ ఇక్కడ ఏమి చూపిస్తుంది, రిటర్న్ తక్కువ వస్తుంది. సో రిటర్న్ తక్కువ కనబడుతున్నా మీకు మొత్తం డీటెయిల్స్లో క్లియర్గా చూపిస్తాను. ప్రతి ఒక్కటి చివరి వరకు చూడండి వీడియోని. ఖచ్చితంగా మీకు వచ్చే బెనిఫిట్స్ ఏ విధంగా ఉన్నాయి, ఈ 10,33,000 రూపీస్ కాకుండా ఇంకేమేం బెనిఫిట్స్ అనేవి మీకు గ్యారంటీడ్ రిటర్న్ అనేది ఏమేమి వస్తుంది అనేది క్లియర్గా అయితే ఈ వీడియోలో పూర్తిగా చెప్పడం జరుగుతుంది. మీరు దీంట్లో చూసిన ప్రకారం ప్రీమియం ఎక్కువ రిటర్న్ తక్కువ అనేది మర్చిపోండి, ఎందుకంటే ఇది ఫైనల్గా వచ్చే రిటర్న్. ఈలోపు ఏవేమి రిటర్న్స్ వస్తాయి అనేది పూర్తి డీటెయిల్స్ అయితే చెప్పడం జరుగుతుంది. సో ఇక్కడ మెయిన్గా గమనించినట్లయితే రాగ్ అనే వ్యక్తి ఫస్ట్ ఇయర్ కనుక తన 30 ఇయర్స్ ఏజ్లో, ఏజ్ 30 ఇయర్స్ దగ్గర 90,000 రూపాయలు ఖర్చు పెట్టి అతను ఈ కాంబినేషన్ ప్లాన్ తీసుకోవటం వల్ల అతనికి న్యాచురల్ రిస్క్ కింద అయితే 11,68,000, అలాగే యాక్సిడెంట్ల కింద డబల్ 21,68,000 రిటర్న్స్ అయితే రిస్క్ కవరేజ్ అయితే రావటం జరుగుతుంది. అలా సెకండ్ ఇయర్ నుంచి 88,265 రూపీస్ అతను పే చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ టర్మ్ వచ్చేసరికి 21 ఇయర్స్ అనమాట, 21 ఇయర్స్ టర్మ్. అలాగే ఇంకో ప్లాన్లో ఫస్ట్ ప్లాన్లో 21 ఇయర్స్ టర్మ్, అలాగే సెకండ్ పాలసీకి సంబంధించి 15 ఇయర్స్ టర్మ్ అయితే ఉండటం జరుగుతుంది. సో ఇక్కడ 1 2 3 4 5 6 7 8 9 10. సో ఇక్కడ 10 ఇయర్స్ కట్టిన తర్వాత ఇక అతను ఏ ప్రీమియము దీనికి సంబంధించి కట్టాల్సిన అవసరం లేదు. తర్వాత 2 ఇయర్స్ వెయిటింగ్ పీరియడ్ అనమాట. సో ఆ పాలసీకి సంబంధించి అంటే ఇక్కడ మేజర్ కాంట్రిబ్యూషన్ ఏదైతే ఉందో నియర్లీ 50,000 రూపీస్ వరకు ఆ కాంట్రిబ్యూషన్ అనేది 10 ఇయర్స్ మాత్రమే పే చేయడం జరుగుతుంది. సో నెక్స్ట్ 2 ఇయర్స్ అంటే 11th 12th waiting జరగటం జరుగుతుంది. సో 13th year onwards అతనికి ఫస్ట్ పాలసీ కింద every year 10% guaranteed return, 10% guaranteed return of sum assured. ఇక్కడ ఏంటి 10 lakh sum assured 2 combination అంటే కాంబినేషన్ ప్లాన్లో 2 పాలసీలు ఇంక్లూడ్ చేయడం జరిగింది. వన్ పాలసీ వచ్చేసరికి 21 ఇయర్స్ టర్మ్, అలాగే సెకండ్ పాలసీ వచ్చేసరికి 13 years term, 12 years term, 10 years paying term. 13th year నుంచి 10% guaranteed return so on sum assured. So ఏదైతే 5 lakhs sum assured ఉందో దాని మీద 50,000 రూపీస్ 10% అంటే కస్టమర్కి రిటర్న్ రావడం జరుగుతుంది. సో ఈ పాలసీకి సంబంధించి 10 ఇయర్స్ తర్వాత నెక్స్ట్ 2 ఇయర్స్ ఎటువంటిది కట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు, అది LIC కింద వాళ్ళు చూసుకుంటారు. సో 13th year onwards నుంచి 50,000 రూపీస్ డైరెక్ట్గా కస్టమర్ బ్యాంక్ అకౌంట్కి క్రెడిట్ అవటం జరుగుతుంది. సో దీన్ని త్రూ ఆనంద ద్వారా కూడా మనం చేయవచ్చు.
ఈ పాలసీలు అనేది. సో ఇక్కడ 11th year నుంచి మీరు గమనించినట్లయితే, అంటే 10 ఇయర్స్ వరకు 88,000 రూపీస్ 265 రూపీస్ మనం కట్టడం జరుగుతుంది. కానీ ఇక్కడ మీరు 11th year నుంచి గమనిస్తే 29,420 రూపీస్, అంటే నియర్లీ 30,000 రూపీస్ మాత్రమే పే చేయడం జరుగుతుంది. అది కాంబినేషన్ 2 కింద ఉన్న ప్లాన్. సో ఫస్ట్ ప్లాన్ వచ్చేసరికి 50,000 గ్యారంటీ 10% అంటే ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉండొచ్చు. సో ఇది జీవన్ ఉత్సవ్ పాలసీ. సో ఇది 30 సంవత్సరాలు కలిగిన రాగ్ అనే వ్యక్తికి, కస్టమర్కి 10 ఇయర్స్ ప్రీమియం పేయింగ్ టర్మ్తో రిటర్న్ వచ్చే policy, guaranteed addition 10% of sum assured 50,000. So ఇక్కడ మీరు గమనించినట్లయితే ప్రజెంట్ రెపో రేటు తగ్గిపోవటం వల్ల బ్యాంక్ ఇంట్రెస్ట్లు కానీ, లోన్స్ మీద ఇంట్రెస్ట్లు కానీ, డిపాజిట్ల మీద ఇంట్రెస్ట్లు కానీ ప్రతి ఒక్కటి తగ్గిపోవడం జరుగుతుంది. కానీ ఇక్కడ LICలో Jeevan Utsav policy guaranteed 10% guaranteed addition అనేది bonus every year on sum assured అనేది మీకు త్రూ బాండ్లో మీరు ఏ రోజైతే పాలసీ బై చేస్తారో ఆ రోజు బాండ్లో ప్రింటెడ్గా మీకు రావడం జరుగుతుంది. గ్యారంటీడ్ అని కూడా అందులో మెన్షన్ చేయడం జరుగుతుంది. అందులో గొప్ప రకమైన పాలసీ, ఎందుకంటే ఫ్యూచర్లో ఈ పర్సంటేజ్ ఆఫ్ పాలసీస్ అయితే ఉండకపోవచ్చు. సో ఇటువంటి ఇంట్రెస్ట్తో 10% ఇచ్చే జీవనోత్సవ పాలసీ ఖచ్చితంగా తీసుకోండి. 10 ఇయర్స్ మాత్రమే మీరు ప్రీమియం పేయింగ్ టర్మ్ చేసుకోవచ్చు ఇందులో. సో ఇక్కడ 13th year నుంచి 10% ఆన్ సమ్ అష్యూర్డ్ అనేది రిసీవ్ చేసుకోవచ్చు. అదేవిధంగా రిమైనింగ్ 29,420 ఫస్ట్ పాలసీ కాంబినేషన్లో ఇది 21 ఇయర్స్ వరకు, అంటే అప్ టు అతనికి 50 ఇయర్స్ వచ్చేంత వరకు పే చేస్తారనమాట. సో అప్పటి వరకు కూడా మీరు ఈ 50,000 ఫస్ట్ పాలసీకి సంబంధించి రిసీవ్ చేసుకోవచ్చు. అంటే తనకి 42 ఇయర్స్ వచ్చిన దగ్గర నుంచి నియర్లీ 1 2 3 4 5 6 7 8 ఇయర్స్ వరకు కూడా, 9 ఇయర్స్ వరకు కూడా ఈ 50,000 తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మీరు ఆ 50,000లోంచి ఈ ప్రీమియం డిడక్ట్ చేసుకుని రిమైనింగ్ 20,000 కూడా తీసుకోవచ్చు. అంటే మీరు నియర్లీ 13th year నుంచి ఒక్క రూపాయి కూడా మీరు LIC వాళ్ళకి పే చేయాల్సిన అవసరం లేదు. గమనించండి, ఇక్కడ జీవనోత్సవ్ రిలేటెడ్గా 10 ఇయర్స్ ఎప్పుడైతే మీరు ప్రీమియం పే చేస్తారో మీరు 11th 12th year మాత్రమే నెక్స్ట్ పాలసీకి సంబంధించిన ఈ 30,000 రూపాయలు పే చేయడం జరుగుతుంది. ఎప్పుడైతే మీకు రిటర్న్ రావటం జరుగుతుందో 5 lakhs మీద 10% సమ్ అష్యూర్డ్, మీ ప్రీమియంని ఆ సమ్ అష్యూర్డ్ నుంచి వచ్చిన 10% గ్యారంటీడ్ రిటర్న్లోంచి ఈ 29,420 రూపీస్, అంటే based on age 30 years age example కింద చెప్తున్నాను కాబట్టి దాని నుంచి డిడక్ట్ చేసుకుని రిమైనింగ్ 20,000 మీ అకౌంట్కే క్రెడిట్ అవుతుంది. అంటే ఇంకొక పాలసీకి సంబంధించిన 9 సంవత్సరాల వరకు మీకు వచ్చే ఈ 50,000లో నుంచే ఈ 29,420 రూపీస్ అనేది మీరు పే చేయడం జరుగుతుంది మీ రిటర్న్లోంచి. సో మీ జేబులో ఉన్న మనీ కానీ బ్యాంకులో ఉన్న మనీ కానీ ఎటువంటి ఖర్చు లేకుండా మీరు జస్ట్ 12 ఇయర్స్లోనే ఈ కాంబినేషన్ ప్లాన్ తీసుకోవడం జరుగుతుంది. ఇది ఇంపార్టెంట్ పాయింట్ అనమాట. ఖచ్చితంగా ఈ పాయింట్ని వినండి. మీరు 10 ఇయర్స్ ప్రీమియం పేయింగ్ టర్మ్ 88,000 చొప్పున పే చేస్తారు. 11th year, 12th year 29,420 చొప్పున 2 ఇయర్స్ పే చేస్తారు. 13th year నుంచి మీకు 50,000 వస్తుంది. ఆ 50,000లో నుంచి ఖచ్చితంగా మీరు ప్రీమియం డెబిట్ చేయమని రిక్వెస్ట్ కూడా పెట్టుకునే అవకాశం ఉంది. సో ఒక్క రూపాయి కూడా మీరు 13th year నుంచి పే చేయకుండా రెండవ పాలసీ ఉన్న 21 ఇయర్స్ టర్మ్ పూర్తిగా మీరు కట్టుకోవచ్చు. సో మీకు ఎప్పుడైతే 21 ఇయర్స్ పూర్తవుతుందో అక్కడ మీకు 10,33,000 ఆ పాలసీకి సంబంధించి సో ఏదైతే ఉందో 715 ప్లాన్ జీవన్ ఆనంద్ పాలసీ అనమాట. 10,33,000 విత్ బోనస్తో సహా మీకు రావటం జరుగుతుంది. ప్లస్ అదే సంవత్సరం రావాల్సిన ఎడిషనల్గా 50,000 జీవనోత్సవం సంబంధించి రావటం జరుగుతుంది. సో మీకు ఇక్కడ 10,83,000 అనేది రిసీవ్ చేసుకోవడం జరుగుతుంది. జీవనానంద్లో వచ్చేసరికి గొప్ప విషయం ఏంటంటే మీరు మెచ్యూరిటీ తర్వాత లైఫ్ లాంగ్ కవరేజ్ అనేది కూడా 5 lakhs అడిషనల్గా ఉండటం జరుగుతుంది. సో ఇక్కడ వచ్చేసరికి ఏమవుతుంది, నెక్స్ట్ కంటిన్యూటీగా 21 ఇయర్స్ తర్వాత కస్టమర్ బతికున్నంత కాలం, అతను ఎంతకాలం బతికుంటే అంతకాలం లైఫ్ లాంగ్ ఈ 50,000 అనేది కంటిన్యూటీ అవుతూ ఉంటుంది. 21 ఇయర్స్కి జీవనానందకు సంబంధించిన 10,33,000, అలాగే 50,000 10% గ్యారంటీడ్ ఎడిషన్ టు రిసీవ్ చేసుకుంటారు అక్కడ 10,83,000. అప్పటిదాకా 9 ఇయర్స్ వరకు ప్రీమియం పే చేయకుండా సెకండ్ పాలసీకి సంబంధించి ఆ ప్రీమియం డెబిట్ చేసుకోవచ్చు. అలాగే 20,000 అంటే 1,80,000 వరకు కూడా అడిషనల్గా రిసీవ్ చేసుకునే అవకాశం కూడా కస్టమర్స్కి ఉంది. సో ఈ 50,000 చొప్పున కంటిన్యూగా తీసుకోవడం జరుగుతుంది. అలాగే రిస్క్ కవరేజ్ కూడా గమనించండి, ఇక్కడ అప్ టు 70 ఇయర్స్ వరకు కూడా 12 lakhs, 17 lakhs వచ్చేసరికి యాక్సిడెంటల్ రిలేటెడ్గా అంటే అడిషనల్గా 5 lakhs coverage ఉంది. 71 ఇయర్స్ నుంచి మాత్రమే రిస్క్ కవరేజ్లో రెండు సమానంగా ఉంటాయి. జీవనోత్సవంలో గొప్ప బెనిఫిట్, ఏదైనా ప్రీమియం పేయింగ్ టర్మ్ కంప్లీట్ అయిన తర్వాత యాక్సిడెంటల్ బెనిఫిట్ అనేది డబల్ అనేది కానీ ఎక్కువ అనేది కానీ ఉండదు. Normal risk coverage, accidental risk coverage సమానంగా ఉంటాయి. కానీ ఇక్కడ ప్రీమియం పేయింగ్ టర్మ్ కవరేజ్ అయిపోయిన తర్వాత కూడా ఏదైతే జీవనోత్సవ పాలసీ ఉందో దాని రిలేటెడ్గా 5 lakhs sum assured కాబట్టి 12 lakhs 5 lakhs అది. సో 17 lakhs coverage అయితే 70 ఇయర్స్ వరకు ఉంటుంది. తర్వాత 71th year నుంచి రెండు సమానంగా ఉంటాయి, జీవనోత్సవ్ కానీ జీవనానంద్ బోత్ కాంబినేషన్ కాబట్టి. అంటే ఇక్కడ మీకు రిస్క్ కవరేజ్ కూడా యాజ్ పర్ జీవనోత్సవ్లో రిస్క్ కవరేజ్లో కూడా వ్యత్యాసం ఉంది. నార్మల్కి యాక్సిడెంటల్ రిలేటెడ్గా అప్ టు 70 ఇయర్స్ ఏజ్ వచ్చేసరికి 30 ఇయర్స్ నుంచి 70 ఇయర్స్ అంటే నియర్లీ 40 ఇయర్స్ వరకు యాక్సిడెంటల్ రిలేటెడ్గా ఏది జరిగినా కూడా వాళ్ళ ఫ్యామిలీకి ఈ బెనిఫిట్స్ అధికంగా అనేది లభించడం జరుగుతుంది. చాలా గొప్ప బెనిఫిట్. అదేవిధంగా 10% ఆఫ్ గ్యారంటీడ్ అడిషనల్ రావటం కూడా జరుగుతుంది. ఏదైనా జరిగినప్పుడు ఆ మెచ్యూరిటీ అమౌంట్ నామినీకి ఇవ్వటం జరుగుతుంది. సో ఇక్కడ వచ్చేసరికి ఫైనల్గా అతను బతికున్నంత కాలము ఈ 50,000 రూపీస్ అనేది తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా చివరికి వచ్చేసరికి ఏదైతే 5 lakhs ఉందో 100 ఇయర్న ఆ 5 lakh పాటు 50,000 కలిపి 5,50,000 అనేది పే చేయటం జరుగుతుంది. సో ఓవరాల్గా గ్యారంటీడ్ ఎడిషన్ ప్లస్ బోనస్ కలిపి చివరికి 10,33,000 అంటే జీవన్ ఉత్సవ్ జీవన్ సంబంధించి ఆనంద్కి సంబంధించి ఈ 5 lakhs coverage, Jeevan Utsav 5 lakhs coverage కలిపి 10,33,000 అడిషనల్గా పే చేయటం జరుగుతుంది ఫైనల్గా. సో ఓవరాల్గా మీకు చూసుకుంటే ఎంత అమౌంట్ అయితే ఎర్న్ చేస్తారో అంటే 13th year వచ్చేసరికి చూడండి 50,000 అంటే మనకి నియర్లీ ఇక్కడ మనకి 12 lakh premium అనేది మీరు మర్చిపోవచ్చు. ఇక్కడ వచ్చేసరికి మేజర్గా 13th year నుంచి అతనికి 50,000 రావడం జరుగుతుంది. అంటే 42 ఇయర్స్ నుంచి అప్ టు 100 ఇయర్స్ అతను బతికున్నంత కాలం రావటం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మీరు గమనించినట్లయితే 42 నుంచి 100 వేసుకున్నా కూడా మనకి 58 ఇయర్స్ వరకు వస్తుంది. 50 ఇయర్స్ నియర్లీ చూసుకున్నా కూడా మనకి 50,000 చొప్పున నియర్లీ 25 lakhs అయితే రిసీవ్ చేసుకోవడం జరుగుతుంది. దీంతో పాటు మనకి అడిషనల్గా ప్రీమియం 9 ఇయర్స్ బెనిఫిట్ కూడా కలిసి వస్తుంది అనమాట. అంటే 30,000 చొప్పున మనం ప్రీమియంలో డెబిట్ చేస్తాం కాబట్టి అది కూడా దీంట్లో ఇంక్లూడ్ అయి ఉంటుంది. ఇది కాకుండా మనకి కాంబినేషన్ ప్లాన్లో 10,33,000 రూపీస్ అనేది మనం రిసీవ్ చేసుకోవడం జరుగుతుంది. 10,33,000 అనేది రిసీవ్ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఓవరాల్గా మనకి 35,33,000 ప్లస్ ఫైనల్గా వచ్చేసరికి 5 lakhs అడిషనల్గా ఆనంద్కి సంబంధించి లైఫ్ లాంగ్ కవరేజ్ ప్లస్ నామినీకి after completion of risk coverage తర్వాత నామినీకి వచ్చే బెనిఫిట్ కలుపుకొని 10 lakhs nearly ఈ పాలసీ వల్ల 45 lakhs అనేది గెయిన్ చేయటం జరుగుతుంది. సో ఎంత అద్భుతమైన ప్లానో గమనించండి ఒకసారి. ఖచ్చితంగా ఈ అమౌంట్ బేర్ చేసే ప్రతి ఒక్కళ్ళకి ఖచ్చితంగా, ఎందుకంటే 10 ఇయర్స్ జీవనోత్సవ్ రిలేటెడ్గా 10 ఇయర్స్ మాత్రమే ఆ ప్రీమియం. సో అది ఇంక్రీజ్ అయ్యే కొద్దీ మీకు ప్రీమియం తగ్గచ్చు, కానీ చాలా తక్కువ టైంలో అది కంప్లీట్ అవుతుంది. 13th year నుంచి మీకు 10% గ్యారంటీడ్ రిటర్న్తో పాటు మీకు సెకండ్ కాంబినేషన్ ప్లాన్ కనుక ఎంచుకొని ఉంటే కనుక ఆ ప్రీమియంని కూడా మీరు కస్టమర్కి పడకుండా ఖచ్చితంగా అందులోంచి డెబిట్ చేసుకోవడానికి వీలు ఉంటుంది. 100% కస్టమర్ 12th year తర్వాత సేఫ్గా జీరో ప్రీమియంతో ఉంటారు. కాబట్టి 21 ఇయర్స్ వరకు కూడా ఆ కాంబినేషన్ ప్లాన్ మీరు ఏదైనా ఇవ్వచ్చు. జీవన్ లక్ష కానీ, జీవన్ లాభ కానీ, జీవన్ ఆనంద్ కానీ ఏది కాంబినేషన్ చేసుకున్నా ఖచ్చితంగా ఆ ప్రీమియం అయితే వేవ్ చేయటం జరుగుతుంది. కాబట్టి కస్టమర్ రిలేటెడ్గా చాలా బెనిఫిట్ ఇచ్చే పాలసీ అనమాట. సో ఇక్కడ తర్వాత ఫస్ట్ ఇయర్ కంప్లీట్ అయిన తర్వాత ఆటోమేటిక్గా అతని ప్రీమియం భరించేది కూడా 13th year నుంచి తగ్గిపోతుంది కాబట్టి చాలా గొప్ప బెనిఫిట్ అది ఒక రకంగా. తర్వాత మెచ్యూరిటీ రిలేటెడ్గా చాలా బెనిఫిట్ ఉంది. ఈ అద్భుతమైన కాంబినేషన్ ఖచ్చితంగా కస్టమర్స్ అయితే రిసీవ్ చేసుకోవచ్చు. అలాగే మీకు దగ్గరలో ఉన్న ఏజెంట్స్ని కానీ సంప్రదించండి. అదేవిధంగా ఎవరైనా ఏజెంట్స్ అయినా కూడా కస్టమర్స్కి ఈ కాంబినేషన్ అయితే ఖచ్చితంగా చెప్పుకొని మంచి పాలసీలను అయితే వాళ్ళు గెట్ చేసుకోవచ్చు. ఎందుకంటే జీవనోత్సవం వచ్చేసరికి మినిమం వచ్చి 5 lakhsతో స్టార్ట్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా ఈ పాలసీని అయితే ప్రతి ఒక్కళ్ళకి మనం చేయటానికి ఆస్కారంగా ఉంటుంది. అదేవిధంగా ఈ పాలసీ 13 ఇయర్స్ అంటే నియర్లీ వాళ్ళకి చైల్డ్ ఏజ్ కనుక 13 ఇయర్స్ ఉన్న వాళ్ళ స్టడీస్ పర్పస్లో ఉపయోగపడతాయి. అదేవిధంగా ప్రీమియం కట్టడంలో వాళ్ళు చదువులు ఫీజులు కట్టుకోవాలనుకున్నా కూడా బర్డెన్ అయినప్పుడు ఇక్కడ ప్రీమియం తగ్గుతుంది కాబట్టి వాళ్ళు కట్టుకునే అవసరం కూడా 13th year అంటే ఒకవేళ 30 ఇయర్స్కి ఏజ్కి మ్యారేజ్ అయినా బేబీ పుట్టిన ఎవరైనా చైల్డ్స్ గర్ల్స్ కానీ బాయ్స్ కానీ పుట్టినప్పుడు వాళ్ళ పిల్లలకి సంబంధించి 13 ఇయర్స్ ఏజ్ అంటే వాళ్ళ స్కూల్ పిల్లలు కానీ ఫీజులు కానీ ఏదైనా సరే కట్టుకునే పొజిషన్ వచ్చి ఎక్కడైనా ప్రీమియం షార్టేజ్ అయినా కొంతమందికి అలాంటి వాళ్ళకి ఈ ఉత్సవ్ వల్ల ఇందులోనే ఆటో డెబిట్ పెడతాం కాబట్టి 13th year నుంచి 9 ఇయర్స్ వరకు కూడా వాళ్ళకి కలిసి వస్తుంది. అలాగే మ్యారేజ్ టయానికి 21 ఇయర్స్ వచ్చేసరికి జాబ్ పర్పస్లో కానీ లేకపోతే హయ్యర్ ఎడ్యుకేషన్ పర్పస్లో కానీ మ్యారేజ్ పర్పస్లో కానీ ఆ టైంలో బల్క్ అమౌంట్ రిసీవ్ చేసుకోవడం జరుగుతుంది. ఏ విధంగా చూసుకున్నా కూడా కస్టమర్కి 100% ఈ కాంబినేషన్స్ ప్లాన్స్ వల్ల ఉపయోగం. సో జనరేషన్ మారే కొద్దీ ఆలోచనలు మారుతూ ఉంటాయి. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా కాంబినేషన్ ప్లాన్స్ వైపు మొగ్గు చూపండి. ఎందుకంటే కాంబినేషన్ ప్లాన్స్ వల్ల కస్టమర్ రిలేటెడ్గా కూడా చాలా పాజిటివ్ ఉంటుంది. మీకు కూడా మార్కెట్ రిలేటెడ్గా మంచి గ్రోత్ అయితే కనబడటం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వివరాలు మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.